Welcome to special post. Allu అర్జున్కి మధ్యంతర బెయిల్. నాంపల్లి కోర్టులో నిన్న 14 రోజుల రిమాండ్ విధించిన అల్లు అర్జున్కి ఊరట లభించింది. అల్లు అర్జున్పై వేసిన కేసులో అతను A11 కాగా సంధ్యా థియేటర్ యాజమాన్యం A1గా ఫైల్ చేశారు. అల్లు అర్జున్కి బెయిల్ ఆర్డర్ వచ్చాక కూడా కావాలనే ఒక రోజు రాత్రంతా లాకప్లో ఉంచారని allu arjun వర్గాల ఆరోపణ. అయితే ఈ కేసులో ఆయనకి ఊరట లభించింది. హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తనపై కేసులు కొట్టేయాలని బన్నీ క్వాష్ పిటిషన్పై సుదీర్ఘ వాదనలు విన్న న్యాయమూర్తి కేసులన్నీ కొట్టేయలేమన్నారు. అయితే తాత్కాలిక ఊరటగా 50,000 రూపాయల పూచీకత్తుతో 4 వారాల పరిమిత కాలం బెయిల్ ఇస్తామని ఆదేశాలు ఇచ్చారు. సుదీర్ఘ వాదనల అనంతరం అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చిన హైకోర్టు సొంత పూచీకత్తు సమర్పించాలని ఆయన్ని ఆదేశించింది. ఈ కేసులో రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టునే ఆశ్రయించాలని చెప్పింది. తదుపరి విచారణను జనవరి 11కు వాయిదా వేసింది. అలాగే క్వాష్ పిటిషన్పై విచారణ 2 వారాలకు వాయిదా వేసింది. ఈ ఘటనలో సంధ్యా థియేటర్ యాజమాన్యానికి ఇవే ఆదేశాలు వర్తిస్తాయని కోర్టు నిర్దేశించింది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి స్పెషల్ పోస్ట్.